జీతం తీసుకుంటుండు గాని పబ్లిక్ కొరకు పావలా పని చేస్తలేడు, అసలు అసెంబ్లీకే వస్తలేడు, దమ్ముంటారా చూసుకుందాం అని కార్ పార్టీ పెబ్బ కేసీఆర్ సార్ మీదికి కాలు దువ్విర్రు ఇన్నొద్దులు షే పార్టీ వాళ్ళు. వాళ్ళు ఎన్ని అన్నా సార్ మాత్రం ఉలుకు లేదు పలుకు లేదు. కానీ ఇవాళ సాలైన పద్దు ముచ్చట్ల మీటింగ్లకు వచ్చిండు బాపు.
రాట్లేడు రాట్లేడు అంటుంటే ఇవాళ పద్దుల మీటింగుకి వచ్చిండు కార్ పార్టీ పెబ్బ కేసీఆర్ సారు. 10 ఏండ్లు అటు కూసున్న సారు ఈ పారికి ఇటు కూసున్నాడు. 10 ఏండ్లు పవర్లున్న సారుకు పవర్ లేకపోయేటాళ్లకు ప్రతిపక్ష నాయకుని హోదాల ఇటు రొక్కు కూసుండు అన్నట్టు. గట్ల గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సారు పద్దులు చదువుతుంటే ఇన్నాడు కొద్దుగా కూసోని.
Telangana's farmers are the soul of the state. To ensure financial security, my government has implemented a rupees 2 lakh crop loan waiver benefiting 25.35 lakh farmers, amounting to 20,616.89 crore.
తొలతనాడు కాబట్టి చర్చలు గిర్చలే ఉండవు, పద్దులు చదువుతుంటే ఇనుడొక్కటే ఉంటది కాబట్టి అట్ట ముఖం చూపెట్టొద్దాం అనుకుని వచ్చిండు కావచ్చు సారు. ఇటు రాక రాక బాబు అసెంబ్లీకి వస్తుండనేటాళ్లకు కారు పార్టీ వాళ్ళ సంబరాలే చిన్నగా లేవుపో. సారు రాకను కూడా పండగ లెక్కనే చేసుకున్నారు కార్యకర్తలు. ఇంట్లోకించి సారు బయటకు వచ్చి కారు ఎక్కుడే ఆలస్యం, కారు కడ్డం తిరిగిర్రు. గుమ్మడికాయలు కొట్టుడు, గులాబీ పూలు జల్లుడు, దండాలు పెట్టుడు. వాళ్ళ సారు అసెంబ్లీకి పోతుండనేటాళ్లకు మనోళ్ళ ఆనందం చిన్నగా లేదనుకో రాదురి. పవర్ పోయినాక ఇది రెండో పారి సారు అసెంబ్లీకి వచ్చుడు. ఇయాల్టికెంచి ఈ నెల 27 వరకు నడుస్తాయి అసెంబ్లీల మీటింగులు. మరి ఇవాళ ఒక్కనాడే వచ్చి డుంబా కొడతాడో లేకుంటే మీటింగులు అయిపోయిందానికి ఇట్టనే వస్తాడో చూసుకుంటూ పోవాలి మరి.